ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ సంవత్సరం ఎండల తీవ్రత బాగా ఎక్కువ ఉంటుందని మరి పరిశీలకులు, చాలామంది సైంటిస్టులు కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. మరి అలాంటి ఎండ తీవ్రతను తట్టుకోవటానికి, ఎండాకాలం మనం వేడి చేయకుండా ఉండటానికి, చలవ చేయటానికి ఏం తీసుకుంటే బాగుంటుందని చాలామంది ఆలోచిస్తుంటారు. చాలామంది వేడి తగ్గించి చలవ చేయాలి అంటే ఏదో కొబ్బరి నీళ్లను, సబ్జా నీరను, కూల్ డ్రింక్స్ అనో, మజ్జిగనో, లస్సీలను, మళ్ళీ ఏదైనా ఇట్లా కొన్ని జ్యూసులను ఇట్లాంటివి తీసుకుంటూ ఉంటారు. ఇవన్నీ నీరెక్కువ ఉన్న ఆహారాలు కానీ నీరు కాదు. నీరు వేరు, నీరెక్కువ ఉన్న ఆహారాలు వేరు. ఇప్పుడు కొబ్బరి నీళ్లు తాగుతారు. మరి కొబ్బరి నీళ్లు తాగినప్పుడు మరి నీరే కదా, మరి కొబ్బరి నీళ్ళ గ్లాస్ ఎందుకు కడగాలి? కొబ్బరి నీళ్ళు చేతికి అవుతాయి, మూతికి అవుతాయి, మీరు వదిలేయచ్చు కదా, అయ్యింది కొబ్బరి నీరే కదా. నీరెక్కువ ఉన్న ఆహారాలు కానీ పూర్తిగా నీరే కాదు. అంచేత వేడి తగ్గాలన్నా, చలవ బాగా చెయ్యాలన్నా డైరెక్ట్గా మన శరీరానికి కావాల్సింది రెగ్యులేట్ చేసుకోవటానికి టెంపరేచర్ని వాటర్. రేడియేటర్లో నీళ్లు చాలకపోతే కారుకి వేడి చేస్తుంది. నీళ్లు బాగా పోస్తాం, కారుకి వేడి తగ్గుతుంది, మళ్ళా ప్రయాణం సాఫీగా సాగిపోతుంది. అలాగే మన శరీరానికి కూడా వేసవకాలం వేడి తీవ్రత తట్టుకోవాలన్నా, వేడి చేయకుండా ఉండాలన్నా, చలువ బాగా చేయాలన్నా నీరంతా ఉపయోగం మరొక ఏ జ్యూస్ కానీ నీరు ఎక్కువ ఉన్న ఆహారాలు కానీ కలిగించవు. అవన్నీ హెల్ప్ చేస్తాయి. ఇప్పుడు చెప్పుకున్నవన్నీ నీరెక్కువ ఉన్న ఆహారాలే మీకు చలవ చేస్తాయి, కానీ అంత స్పీడ్గా కూలింగ్ ఇవ్వలేవు, అంత ఎక్కువగా కూలింగ్ అని ఇవ్వలేవు. నీరెక్కువ ఉన్న ఆహారాల కంటే నీరే డైరెక్ట్ ప్రయోజనాన్ని 5-10 నిమిషాల్లో మీకు వేడి తగ్గించేసి చిటికలో మీకు కూలింగ్ ఇవ్వటానికి వాటర్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. వేసవకాలం మీరు కుండలో నీరు త్రాగండి, చల్లగా ఉంటుంది. అతి చల్లదనం నీరు త్రాక్కండి. అతి చల్లదనం నీరు మీ పొట్టలోకి వెళ్ళాక అబ్జార్బ్ అవ్వాలంటే మళ్ళీ 36 డిగ్రీలు వేడెక్కాల్సిందే. అంటే మామూలుగా అయితే ఫారెన్హీట్ డిగ్రీస్లో చూస్తే 100 టెంపరేచర్ వరకు మీ నీరు వేడెక్కితే తప్ప బ్లడ్లోకి అబ్జార్బ్ కాదు. మీరు అతి చల్లదనం నీరు పోసారనుకోండి, 20-25 నిమిషాలు పొట్టంతా చల్లగా అయిపోయి అది వేడెక్కేదాకా ఆ నీరు అక్కడే పడి ఉంటుంది. ఈలో బ్లడ్లోకి వెళ్ళటం లేట్ అవుతుంది, కూలింగ్ ఇవ్వటం లేట్ అవుతుంది. అందుకని కుండలో నీరు లేకపోతే నార్మల్ టెంపరేచర్ ఉన్న నీరు వేసవకాలం త్వరగా వేడిని తగ్గించడానికి, త్వరగా మీ బాడీకి కూలింగ్ ఇవ్వటానికి ఉపయోగపడుతుంది. మరి అలాంటి నీటిని త్రాగటం బదులుగా నీరెక్కువ ఉన్న ఆహారాలు త్రాగటం ఇన్నాళ్ళు చేశాం. కానీ ఈ వేసవకాలం మాత్రం మీరు తప్పనిసరిగా రోజుకు 4-5 లీటర్ల నీటిని మీరు క్రమం తప్పకుండా త్రాగే ప్రయత్నం చేయండి. ఆహారానికి ఇంపార్టెన్స్ ఇవ్వటం కంటే వేసవకాలం నీటికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఆహారం తినకపోయినా, ఆహారం తగ్గినా కొన్ని రోజుల వరకు మనకేమీ ప్రమాదం జరగదు. శరీరంలో నీరు తగ్గినా, శరీరానికి నీరు చాలకపోయినా నిమిషాల్లో బీపీ డౌన్ అయిపోతుంది, కళ్ళు తిరిగి స్పృహ తప్పి కింద పడతారు, వడదెబ్బ తగిలి ప్రమాదాలకు గురవుతారు, ముసలివారైతే ప్రాణాలే కోల్పోతారు. అంటే చూడండి, ప్రాణం పోవటానికి కూడా ఆహారం లేకపోతే ఎక్కువ రోజులు పట్టొచ్చు, కానీ నీరు చాలకపోతే ప్రాణం పోవటానికి ఎక్కువ సమయం కూడా పట్టదు. అంత ప్రమాదం నీరు చాలకపోతే. కాబట్టి రోజు 4 నుంచి 5 లీటర్ల నీరు వేసవకాలం కనుక మీరు త్రాగగలిగితే డైరెక్ట్గా వేడి తగ్గటానికి, మీ బాడీకి చలవ చేయటానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఆ నీరు ఎలా త్రాగాలంటే వేసవకాలం స్పెషల్గా మీరు ఎప్పుడు ఎక్కువ తీసుకోవాలనేది నేను చెప్తాను. ఉదయం పూట లేచిన వెంటనే లీటర్ నుంచి లీటర్ పావు నీరు కంపల్సరీ త్రాగండి. వేసవకాలం వేడి చేయటం వల్ల కూడా చాలామందికి ప్రేగుల్లో ఉండే ఆహారాల్లో ఉండే నీటిని కూడా ప్రేగులు లాగేసుకుంటాయి. మలం అందుకనే గట్టిగా అవుతుంది. వేడి చేసి మోషన్ హార్డ్గా బ్లడ్ పడుతూ రాకుండా ఉండాలంటే లీటర్ పావు నీళ్లు తాగేసరికి నీళ్ల తోపుడు మీ లోపల బాగా పడుతుంది పొట్టలో. ఈ పొట్ట తోపుడు వెళ్ళి మలం ప్రేగు నెత్తిన పడి ఒత్తుతుంది. దానికి ప్రేగుల్లో ఉన్న మలం కిందగా జరుగుతుంది. నీళ్లు త్రాగిన తర్వాత మీ ఆలోచన పొట్టా ప్రేగుల మీద పెట్టండి, మోషన్ అవ్వాలని. నీళ్ల బరువు ఎక్కడ పడింది, ఆ బరువు కదలికలు ఎట్లా వస్తున్నాయి, మోషన్ ఎక్కడికి జరిగింది, ఎలా జరుగుతుంది అని ఆలోచన చేయండి. నీళ్లు త్రాగటం ఒక పని, మనసు పెట్టేటట్టు ఆలోచన చేయటం మరొక పని. ఈ రెండింటిని కలిపి కనుక మీరు చేస్తే మలద్వారం వద్దకు మలం బాగా స్పీడ్గా జరిగి ఎక్కువ మొత్తంలో చేరి రెడీగా ఉంటుంది. వెళితే మోషన్ మెత్తగా సాఫీగా అయిపోతుంది. మొదటిసారి మోషన్ అయ్యాక ఒక గంట, గంటన్నర, 2 గంటలు మీరు ఏదైనా పని చేసుకోండి. ఉదయం పూట 7-8 గంటలు కూడా మనకు చెమటలు పట్టడం వేసవకాలంలో జరుగుతూ ఉంటుంది. వ్యాయామాలు చేసిన ఎక్కువ చెమటలు పట్టేస్తాయి. ఈ తాగిన నీరంతా చెమట రూపంలో బయటకు వచ్చేస్తుంటుంది. అందుకని ఒకసారి నీరు తాగితే సరిపోదు, డిహైడ్రేషన్ వచ్చేస్తుంది మళ్ళా. కాబట్టి రెండవసారి, మొదటిసారి నీళ్లు తాగిన గంటన్నర 2 గంటల తర్వాత మరొక లీటర్ పావు నీళ్ళని తాగేసేసేయండి. మళ్ళా మనసు పెట్టండి, ఇందాక చెప్పినట్టు రెండో మోషన్ అయిపోతుంది. ఇట్లా 2 సార్లు నీళ్లు తాగితే 2 సార్లు మోషన్ అవుతుంది. మలము డ్రై అవ్వకుండా హార్డ్ అవ్వకుండా మీకు ఉంటుంది. ఈ రెండోసారి తాగే నీరు మీకు 11 వరకు, 11, 11:30 వరకు మీ బాడీలో నీటి నిష్పత్తిని సమతుల్యం చేసి నార్మల్గా బ్యాలెన్స్గా ఉంచడానికి సెకండ్ టైం వాటర్ టెక్నిక్ అలా సమ్మర్లో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ నీళ్ళని అట్లా త్రాగితేనే రెండవసారి మీరు తినటానికి లైసెన్స్ వచ్చింది అని గుర్తుపెట్టుకోవాలి. ఇక మీరు బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు నీళ్లు త్రాక్కండి, దాహం కూడా అవ్వదు. ఎందుకు? బ్రేక్ఫాస్ట్కి ముందే నీళ్లు 2.5 లీటర్లు తాగేసాం కాబట్టి ఇక బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు దాహం అవ్వదు. బ్రేక్ఫాస్ట్ అయిన 2 గంటల వరకు నీళ్లు తాక్కండి. ఇలా నీళ్లు తాగితే పొట్ట హెవీ అయిపోతుంది, పొట్ట ముబ్బరంగా ఉండి అనీజీగా ఉంటుంది, డైజెషన్ డిస్టర్బెన్స్లు వస్తాయి. కాబట్టి నీళ్లు తినేటప్పుడు తాకండి, తిన్న 2 గంటల వరకు గడిచేదాకా తాకండి. 2 గంటలు గడిచిన తర్వాత నుండి లంచ్ తినే లోపల మీరు 4 to 5 glasses water త్రాగాలి. ఎండల్లో తిరిగేవారైతే 5 గ్లాస్, ఎండల్లోకి నేను తిరగట్లేదు అనుకునేవారు 4 గ్లాసుల నీళ్ళన్నా త్రాగాలి. ఒక్కసారే కాదు, బ్రేక్ఫాస్ట్ అనే 2 గంటల తర్వాత ఒక గ్లాస్ తాగండి, ఇంకో అరగంట ముప్పావు గంట గడిచాక ఇంకో గ్లాస్ తాగండి, ఇంకో అరగంట ముప్పావు ఇంకో గ్లాస్ తాగండి. అట్లా 12:30 1 గంట లోపు మీరు 3 నుంచి 4 గ్లాసుల నీళ్ళని తప్పకుండా త్రాగండి. అప్పుడు ఈ వాటర్ అంతా త్రాగిన 5-10 నిమిషాల బ్లడ్లోకి వెళ్ళి రెడీగా కూలింగ్ ఇవ్వటానికి, బాగా రేడియేటర్లో నీళ్లు ఇంజిన్కి ఎట్లా కూలింగ్ ఇవ్వటానికి రెడీగా ఉంటాయో అలా ఉంటుందన్నమాట మీకు వాటర్. ఇది ఇలా నీళ్ళను త్రాగటం చాలా మంచిది. దాహం తీరుతుంది, చలవ బాగా చేస్తుంది, వేడి మీకు రాకుండా మంచి రక్షణ టెక్నిక్ మీకు బాగా కలిగిస్తుంది. ఇక భోజనం చేసేటానికి 15 నిమిషాల వరకు నీళ్లు ముందు తాగినా సరిపోతుంది. ఇక మంచి ఆకలి వేస్తుంది, భోంచేయండి. భోంచేసేటప్పుడు మీకు దాహం వేయదు. ఎందుకో తెలుసా? భోజనానికి ముందే 4 గ్లాసులు నీళ్లు తాగాం కదా, కాబట్టి తినేటప్పుడు దాహం మీకు వేయదు. ఇక భోజనం చేసిన 2 గంటల వరకు మీరు నీళ్లు తాకండి. వేసవకాలం అందరూ ముందు నీళ్లు తాగటం తెలియక దాహం వేసేసి భోజనంతో పాటు నీళ్లు తాగేస్తారు. మీరు తాగిన నీళ్ళన్నీ పొట్ల ఆహారంతో కలిసి 2-3 గంటల పొట్టలో పడి ఉంటాయి. మీకు వేడిని తగ్గించడానికి బ్లడ్లోకి వెళ్ళవు, కూలింగ్ ఇవ్వవు అనమాట. రేడియేటర్లో నీళ్లు పోయాలి కానీ కారుకి వేడి తగ్గాలంటే క్యాన్లో నీళ్లు పోసి కారులో పెట్టుకుంటే ఇంజిన్కి వేడి తగ్గుతుందా ఏంటి? అలాగే మీ నీళ్లు బ్లడ్లో ఉంటే కూలింగ్ ఇస్తే తప్ప పొట్టలో ఉంటే కూలింగ్ ఇవ్వలేవు. నేను చెప్పినట్టు తినటానికి ముందు తాగితే బ్లడ్లోకి వెళ్ళి రెడీగా ఉండి కూలింగ్ ఇచ్చేస్తాయి అనమాట. అందుకని భోజనం చేసిన 2 గంటల దాకా మీకు దాహం అవ్వదు. 2 గంటల తర్వాత నుంచి మళ్ళా నీళ్ళ గ్లాస్ తీసుకుని అప్పుడు ఒక గ్లాస్, అప్పుడు ఒక గ్లాస్, అప్పుడు ఒక గ్లాస్, అప్పుడు ఒక గ్లాస్ అట్లా 4 గ్లాసుల నీళ్ళని మీరు సాయంకాలం 5-6 వరకు త్రాగండి. మధ్యాహ్న పూట ఎవరైనా ఎండల్లో తిరుగుతుంటే 5 గ్లాసుల నీళ్ళు తప్పనిసరిగా త్రాగండి. ఎండలో తిరగకపోతే 4 గ్లాసులన్నా మళ్ళీ ఈవినింగ్ 5-5:30 లోపు త్రాగటానికి ప్రయత్నం చేయండి. ఇలా నీళ్లు గనక త్రాగితే మీకు వేడి చేయటం ఉండదు, బాడీకి మంచిగా కూలింగ్ ఎఫెక్ట్, చలవ చేస్తుంది. మోషన్లో బ్లడ్ పట్టడం, మూత్రం మంటగా రావటం, మూత్రం పచ్చగా చిక్కగా రావటం, ఇక మాడి నొప్పి, బీపీ డౌన్ అవటం, తలనొప్పి, ఇక కళ్ళు తిరగటం, వడదెబ్బ తగిలి నీరసం రావటం, అసలు ఈ లక్షణాలు ఏమీ కనపడకుండా బెస్ట్గా రక్షించే వాటర్ టెక్నిక్ సమ్మర్లో నమ్ముకోండి. కూల్ డ్రింకులు, పంచదార నీళ్లు, లస్సీలు, చెరుకు రసం, కొబ్బరి నీళ్ళు ఇవన్నీ నెక్స్టే తప్ప ఫస్ట్ వాటర్ అని మరవకండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.